హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో మష్రూమ్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరీ డ్రైగా కాకుండా మరీ వెట్గా కాకుండా కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా చాలా బాగుంటుందండి కర్రీ అనేది. రైస్లోకైనా చపాతీలోకైనా దేనికైనా పర్ఫెక్ట్గా ఉంటుంది కాంబినేషన్. చాలా సింపుల్గా పది నిమిషాల్లోనే మనం ఈ కూరని తయారు చేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇక్కడ నేను టూ ప్యాకెట్స్ వరకు మష్రూమ్స్ అయితే తీసుకున్నాను. మీరు మష్రూమ్స్ అనేవి ఇంకా ఎక్కువగా తీసుకుంటే ఇంగ్రీడియంట్స్ అనేవి పెంచుకుంటే సరిపోతుంది. అదే తక్కువ తీసుకుంటే ఇంగ్రీడియంట్స్ని తక్కువ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా మష్రూమ్స్ని ఒక పది నిమిషాల పాటు నీళ్ళల్లో వేసేసి బాగా నానబెట్టుకోవాలి. ఏదైనా మట్టి అది ఉన్నా సరే పది నిమిషాల్లో నానిపోయి మొత్తం కూడా పోతుంది. ఇలా పది నిమిషాల తర్వాత శుభ్రంగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసుకున్న అల్లం వేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వాటర్ ఏం వేయకుండా మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇది కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందాక మనం క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ని మీకు మరీ సైజ్ పెద్దగా అనిపిస్తే కట్ చేసుకోండి, చిన్నగా ఉంటే అలాగే ఉంచేసుకోండి. అలాగే ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగును కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మ్యారినేట్ చేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. బాగా కలుపుకొని మీకు కావాలంటే కొద్దిగా వాటర్ని వేసేసుకొని బాగా కలుపుకోవచ్చు. పది నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల మష్రూమ్స్కి ఉప్పు కారం అనేది చాలా బాగా పడుతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది మ్యారినేట్ చేసేసుకుందాం. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ సన్నగా ఏమీ అవసరం లేదండి. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ని తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఆనియన్స్ తీసేసిన తర్వాత అదే ఆయిల్లో మనం మ్యారినేట్ చేసుకున్న మష్రూమ్స్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కరెక్ట్గా ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి మష్రూమ్స్ అనేవి చాలా చక్కగా ఉడికిపోతాయండి. చూసారా, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఈ విధంగా బాగా ఐదు నిమిషాల తర్వాత బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాకే పక్కకు తీసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఆనియన్స్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం అదంతా కూడా చెక్ చేసుకోండి. మీకు సాల్ట్ సరిపోకపోయినా కారం సరిపోకపోయినా ఇప్పుడు వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మష్రూమ్ ఫ్రై రెడీ అయిపోతుంది. చూసారా, పది నిమిషాల్లోనే మనకి మష్రూమ్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఎవరైనా సరే ఈజీగా చేసేయగలరండి. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైనా సరే, కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళైనా సరే ఈ విధంగా మష్రూమ్ ఫ్రై ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. రైస్కైనా చపాతీకైనా బిర్యానీకైనా దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది కాంబినేషన్. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.